హలో అండి, welcome back to my channel. మనకి గ్రామీణ అభివృద్ధి సంస్థలో కొన్ని ఉద్యోగాలు అయితే రిలీజ్ చేశారు. అంటే ఇన్స్టిట్యూట్ ఆఫ్ రూరల్ మేనేజ్మెంట్ Anand నుండి అసిస్టెంట్ ఉద్యోగాల భర్తీకి దరఖాస్తు కోరుతూ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఈ నోటిఫికేషన్ సంబంధించిన ముఖ్యమైన వివరాలు అయితే తెలుసుకుందాం ఈ వీడియోలో. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటే అందులో వెంటనే జాయిన్ అయిపోండి. ఎందుకంటే అందులో మంచి మంచి జాబ్ అప్డేట్స్ అనేది వెంట వెంటనే పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి మీకు యూజ్ అవుతాయి. సో ఒకసారి ఇంట్రెస్టింగ్గా ఉంటే టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఆ చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి మన ఛానల్కి. మీరు ఆ చిన్న సపోర్ట్ ఇవ్వడం వల్ల మాకు motivation గా ఉంటుంది. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి ఈ నోటిఫికేషన్ అనేది assistant research consulting and training. So మనకి అసిస్టెంట్ ఈ పోస్ట్ మొత్తం శాలరీ వచ్చేసరికి ఏంటంటే ట్వంటీ థౌజండ్ అయితే ఇస్తారు. మనకి ఆన్లైన్ విధానంలోనే అప్లై చేయాలి. అసలు ఎలా మనకి మనల్ని ఎలా ఎంపిక చేస్తారు అంటే అప్లై చేసుకున్న అభ్యర్థులకు షార్ట్ లిస్ట్ అయితే చేస్తారు. షార్ట్ లిస్ట్ అయిన తర్వాత అభ్యర్థులకి ఇంటర్వ్యూ చేసి అయితే ఎంపిక అయితే చేస్తారు. అప్లికేషన్ ఫీజు అయితే లేదండి, మీరు నార్మల్గా అప్లై చేసుకోవచ్చు. సో మీకు అప్లికేషన్ ఫీజు లేదు కాబట్టి మీరు ఎవరైనా సరే అప్లై చేయండి. అప్లై చేస్తే జాబ్ వచ్చిందంటే బెటరే కదా. సో దేనికైనా అప్లికేషన్ ఫీజు ఉంటే మనం అప్లై చేయడానికి వెనకాడాలి. బట్ దీనికి అప్లికేషన్ ఫీజు లేదు కాబట్టి అప్లై చేయండి. నేను కింద డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తాను. సో వీడియోని చూసిన అభ్యర్థులు ఎవరైనా ఉంటే వీడియోని ఒకసారి లైక్ అయితే చేయండి. అయితే దీనికి twenty years twenty five years నుంచి థర్టీ ఇయర్స్ మధ్యలో ఉండే వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. అండ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. అండ్ మనకి ఏంటంటే ఎప్పుడంటే లాస్ట్ డేట్ ముప్పయో తారీఖు, అంటే ఈ మంత్ జూన్ ముప్పయో తారీఖు లోపు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. సో నేను కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, అప్లై అయితే చేసుకోండి. Thanks for the watching this video.